సో Migraine Headache చాలా అంటే నార్మల్ హెడేక్ కన్నా కూడా Migraine Headache కూడా చాలా సివియర్గా పెయిన్ అనేది వస్తూ ఉంటుంది అంటారు.
అవును. అవును.
రావటానికి గల కారణాలు ఏంటంటారు?
యాక్చువల్గా మా ఈ Migraine Headache రావడానికి కారణాలను కనుక మనం చూసినట్లయితే ముఖ్యంగా కఫతత్వ శరీరం ఉన్న వాళ్ళకి వస్తుంది.
ఓకే.
శరీరంలో కఫం పెరగడం వలన వస్తుంది. ఈ వాతావరణ పరిస్థితులు మారినప్పుడు కూడా రావడానికి ఆస్కారం ఉంటుంది. ఈ తర్వాత ఈ వాళ్ళ ఎక్కువగా సైనసైటిస్, డస్ట్ ఎలర్జీస్ ఉన్న వాళ్ళల్లో, తర్వాత తరచుగా జలుబు చేస్తూ ఉంటూ వాళ్ళ యొక్క తలలో ఎక్కువగా ఈ ఫ్లూయిడ్స్ ఈ ఇవేదైతే ఉన్నాయో ఫ్లమ్ ఎక్కువగా స్టాగ్నేట్ అయిపోయేసి ఈ సైనస్లో ఇక్కడ ఎక్కువగా ఫామ్ అయిపోతూ ఉంటుంది.
ఓకే.
సో అలా ఫామ్ అవడం వలన ముఖ్యమైన కారణం అది. సో తరచుగా జలుబు చేస్తూ ఉంటూ ఉంటే ఎక్కువగా టాబ్లెట్స్ వాడుతూ ఉంటారు.
అవును.
టాబ్లెట్స్ ఈ ఉపశమనానికి వాడేటటువంటి ఫ్లూయిడ్స్ కానివ్వండి, నాజల్ స్ప్రే కానివ్వండి, స్ప్రేస్, డ్రాప్స్ కానివ్వండి కానివ్వండి ఇలాంటి సారీ. సో ఇవన్నీ కూడా ఏం చేస్తాయంటే టాబ్లెట్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఆ ఫ్లమ్ని సాలిడ్ సాలిఫైడ్ చేసేస్తాయి, సాలిడ్గా అయిపో అయిపోతుంది. సో ఈ సైనస్లో స్టాగ్నెట్ అయిపోతుంది.
ఓకే.
అలా అవడం వలన ఇప్పుడు ఒకే వైపు పడుకునే వాళ్ళు అనుకోండి, ఇప్పుడు రైట్ సైడ్ పడుకునే వాళ్ళు అయితే రైట్ సైడ్కి వచ్చే ఇదంతా కూడా ఇక్కడికి వచ్చేస్తే స్టాగ్నెట్ అయిపోతుంది.
ఓకే.
పార్సు నొప్పి అంటారు చూడండి, మైగ్రేన్ అంటే పార్సు నొప్పి అంటారు.
అవును. అవును.
కొంతమంది ఇటువైపు ఎక్కువగా పడుకునే వాళ్ళు అయితే ఇటువైపు వచ్చి చేరిపోతుంది అది.
ఓకే.
ఆ ఫ్లమ్ ఎక్కువగా ఒకవైపు భాగంలో తలలో చేరు చేరినట్లయితే అది క్రానిక్ పెయిన్గా ఇదవుతుంది.
ఓకే. అంటే నార్మల్‌గా మనకి ఉంటుందంటారా ఫ్లమ్ అనేది? బట్ అంటే ఏ స్టే స్టేజ్‌లో ఉంటే అది హార్మ్‌ఫుల్ కాదు. అండ్ ఇప్పుడు మీరు సాలిడ్‌గా అయితేనే అని అంటున్నారు.
అవును, ఎస్.
సో అదొకటి.
ఇప్పుడు ఏంటంటే జనరల్గా ఏంటంటే ఇక్కడ మెకానిజం, సైనస్ యొక్క మెకానిజం ఏంటంటే మన ఎయిర్ తీసుకునేటప్పుడు ఎయిర్ని ఫిల్టర్ చేస్తాయి. ఎయిర్ని ఫిల్టర్ చేయటానికి అక్కడ కొంత ఫ్లూ ఇది అవసరం అవుతుంది, ఆ ఫ్లమ్ అవసరం అవుతుంది.
ఓకే.
ఆ ఫ్లమ్లో బయట గాలిలో నుంచి వచ్చేటటువంటి ధూళి రేణువులు కానీ దుమ్ము కానీ ఏదైనా ఇవన్నీ కూడా దానికి అతుక్కొని చీమిడి ద్వారా బయటకు వచ్చే వచ్చేస్తుంది. సో అది బాడీ మెకానిజం అది.
ఓకే. ఉమ్, ఉమ్.
సో ఎప్పుడైతే జలుబు చేసినప్పుడు ఎక్కువగా ఆ, కారుతు కారుతుంది ఫ్లూయిడ్స్ అన్ని, ఆ, అదంతా కూడా ఫ్లమ్ అంతా కూడా.
అవును. ఉమ్, ఉమ్. రైట్.
ఇది ఎక్- ఎక్కువగా కారేటప్పుడు మనం ఏం చేస్తాము, దాన్ని ఆపడానికి ప్రయత్నం చేస్తాం కారకుండా.
ఉమ్, అవును చేస్తాం.
ఏం ప్రయత్నం అంటే టాబ్లెట్లు వాడడము, లేదంటే ఈ ఉపశమనానికి వాడేటి అన్నీ కూడా దాన్ని ఫ్లూయిడ్ని ఫ్లమ్ని కొంచెం బయటికి రానికుండా మనం చేస్తాం.
బయటికి రానియకుండా మనం ఆపు. రైట్.
సో దాని ద్వారా ఎక్కువగా ఈ సైనస్ ఏరియాల్లో స్టోర్ అయిపోతుంటుంది.
స్టోర్ అయిపోతుంది. రైట్.